నమస్కారం అండి, నేను మీ Ratnamala. Welcome to my YouTube channel ITLU MALAMANYAM. ఈరోజు వీడియోలో కంటెంట్ ఏంటి అంటే, శ్రావణ మాసం వచ్చేసిందంటే ఇంకా పూజలు వ్రతాలు అన్నీ మొదలైపోతాయి కదా. పూజలు వ్రతాలు అంటే మనం మన ఇంట్లో ఉన్న వెండి విగ్రహాలు కానీ వెండి సామాన్లు అన్నీ పూజకు ఉపయోగిస్తూ ఉంటాము. అయితే మనం పక్కన చాలా కాలం ఉంచేస్తే అవి నల్లగా అయిపోతూ ఉంటాయి కదా. వాటిని క్లీన్ చేసుకోవడం చాలా పెద్ద పనిలాగా అనిపిస్తూ ఉంటుంది మనకి హడావిడిలో. కొంతమంది ఈ మధ్యకాలంలో కెమికల్స్ ఎక్కువ వాడుతున్నారు. అయితే నేను ఈ వీడియోలో ఎటువంటి కెమికల్స్ ఉపయోగించకుండా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలి, వెండి సామాన్లని తొందరగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు అనేది చూడండి. ఇప్పుడు గిన్నె ఉందనుకోండి, దీనికి ఒక ప్రాసెస్లో క్లీన్ చేసుకోవచ్చు. అలాగే ఒక 3-4 పద్ధతుల్లో నేను మీకు చూపిస్తాను. మీకు ఏది నచ్చితే అది మీరు ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఈ కుంకుమ భరణి ఉంది చూడండి, ఎంత నల్లగా అయిపోయిందో, చాలా కాలం నుంచి బయట వదిలేశాను. దీన్ని కూడా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. కుందులు లాంటివి ఉన్నాయనుకోండి, వాటికి జిడ్డు పట్టేసి కార్నర్స్లో బ్లాక్గా అయిపోతూ ఉంటుంది. వాటిని ఎలా క్లీన్ చేసుకోవచ్చు కష్టపడకుండా. అలాగే మనకి వెండి కంచాలు, ఇది చూడండి ఎంత నల్లగా అయిపోయిందో హారతిచ్చుకునేది. సో దీన్ని కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. సో కెమికల్స్ లేకుండా ఇంట్లో తొందరగా ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ మెథడ్ విషయానికి వస్తే, ఇక్కడ నేను చిన్న చిన్న సామాన్లు ఉంటాయి కదా మనకి, వెండి కుందులు కానీ చిన్న చిన్న వెండి విగ్రహాలు కానీ అలాంటివి ఉన్నప్పుడు ఈ మెథడ్ బాగుంటుందండి. ఒక గిన్నెలోకి నీళ్లు తీసుకుని ఇక్కడ బేకింగ్ సోడా నేను వేస్తున్నాను. ఇందులో నేను 4 చెంచాలు వేసాను. మీకు ఎక్కువ వెండి వస్తువులు ఉంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. సో ఇలాగ మనకి ఉన్న వెండి సామాన్లని ఆ నీళ్లలో వేసేసి నిండా నీళ్లు పోసేసి వీటిని స్టవ్ మీద పెట్టి ఉడికించాలన్నమాట. వెండి పట్టీలు కాళ్ళకు పెట్టుకునేవి మాత్రం దేవుడి పూజా సామాన్లతోటి ఎప్పుడూ వేయకండి. సో ఇక్కడ చూసారు కదా, ఆల్రెడీ వెండి గ్లాస్ ఎంత తళతళ మెరిసిపోతుందో. కొంచెం ఆ వాటర్ బాయిల్ అయ్యేసరికి చాలా తెల్లగా వచ్చింది. ఇప్పుడు ఒక 10 నిమిషాలు అలా చేసిన తర్వాత, బాయిల్ చేసిన తర్వాత బయటికి తీసేయండి. చూడండి వాటర్ చూడండి ఎంత నల్లగా వచ్చిందో, ఆ మురికంతా పోయిందనమాట. గ్లాసులు ఆల్మోస్ట్ క్లీన్ అయిపోయాయి. ఇక కుంకుమ భరణులు చాలా నల్లగా అయిపోయాయి కాబట్టి వీటిని కొంచెం ఇప్పుడు క్లీన్ చేద్దాము. ఇక్కడ నేను ఒక కొత్త బ్రష్ తీసుకుంటున్నాను. వాడేసినవి మాత్రం పూజా సామాన్లు క్లీన్ చేయడానికి ఉపయోగించకండి. సో ఇక్కడ కోల్గేట్ వైట్ పేస్ట్ ఉంటుంది కదా, అది తీసుకుంటున్నానండి. సో దాంతో మనం బ్లాక్గా ఉన్న చోటల్లా కొంచెం ఇలాగ బ్రష్ తోటి రబ్ చేసేసి నీళ్ళలో 2-3 సార్లు మనం మంచి నీళ్ళతోటి కడిగేసాం అనుకోండి, కొత్త వాటిలా వస్తాయండి. ఇది పెద్ద కష్టమేం లేదు. కెమికల్స్ వాడితే ఆ వెండి మనకి ప్యూరిటీ ఉంటుందో లేదో తెలియదు. సో మన చేతులు డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. చూడండి క్లీన్ చేస్తాను కదా. సో ఇవన్నీ ఒక 2 సార్లు మనం మంచి నీళ్ళతోటి కడిగేసుకుంటే చాలా నీట్గా కొత్త వాటిలా మెరుస్తూ ఉంటాయన్నమాట. చూడండి వెండి భరణి కూడా చాలా నల్లగా ఉన్నది, ఆల్మోస్ట్ వైట్ వచ్చింది. ఇందు మీద డిజైన్ కూడా ఉంది. ఇది కొంచెం ఇలాంటి కొంచెం టైం పడుతుంది క్లీన్ చేయడం. గ్లాస్ అయితే చూడండి ఎంత కొత్తగా మెరుస్తుందో.
ఈజీగా అయిపోయింది కదండి. సో వీటిని ఏదైనా ఒక మెత్తటి క్లాత్ తోటి తుడిచేసుకుని మనం వాడుకోవచ్చు. అలాగే మనం వాడుకోవడం అయిపోయిన తర్వాత కూడా ఇదే ప్రాసెస్లో క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇది చూసారా, చూస్తే భయం వేస్తుంది కదా నల్లగా అయిపోయిందని. ఇక్కడ ఇంట్లో కనుక కోల్గేట్ పౌడర్ ఉంటే ఈజీ అండి, లేదంటే కోల్గేట్ పేస్ట్ అయినా వాడండి. కొద్దిగా పౌడర్ యాడ్ చేసి మన చేతితోటి జస్ట్ కొంచెం గట్టిగా రబ్ చేస్తే చాలు, వచ్చేసింది చూసారా. నేను కనీసం తడి కూడా చేయలేదు. చూడండి ఆ బూడిదంతా ఎలా వచ్చిందో, మసంతా పోయింది, తెల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకొకసారి కొంచెం పౌడర్ వేసి కోల్గేటు మొత్తం ఆ వస్తువు అంతా కూడా ఆ కోల్గేట్ పౌడర్ తోటి క్లీన్ చేసేస్తున్నాను. నీళ్ళేమీ ఉపయోగించక్కర్లేదండి, జస్ట్ అలా పౌడర్ తోటి క్లీన్ చేస్తే చాలు. చూసారా, మొత్తం అంతా ఆ బ్లాక్నెస్ అంతా పోయింది. దీనిని ఒక 2 సార్లు మంచినీళ్ళతో కడిగేసుకుంటే కొత్తగా ఉంటుందండి, చాలా బాగా మెరుస్తుంది చూడండి. ఇంతే, ఈజీగా అయిపోయింది కదా. ఇది వదలడం కష్టమేమో అనిపిస్తుంది చూడగానే, కానీ ఎంత తొందరగా క్లీన్ అయిపోయింది చూడండి. కొత్త దానిలో తయారైపోయింది చూసారా. ఇంతేనండి. ఇంకొక ప్రాసెస్ విషయానికి వస్తే, కొన్ని మనకి ఇంట్లో ఇలాంటి చిన్న చిన్న ప్లేట్లు లేదంటే కంచాలు ఇలాంటివి ఉంటాయి కదా, వీటికి కోల్గేట్ పౌడర్ ఉంటే కనుక ఈజీ అండి. జస్ట్ పౌడర్ అలాగా జల్లేసి స్క్రబ్బర్ తోటి ఒకసారి పొడి స్క్రబ్బర్ తోటి మనం ఇలాగా కొంచెం రబ్ చేసేస్తే ఆ వస్తువుకున్న బ్లాక్నెస్ అంతా పోతుంది. చూడండి ఇక్కడ ఆ బ్లాక్నెస్ అంతా పోయి షైనింగ్ వచ్చింది చూసారా. ఈజీగా వదిలిపోతాయండి, మనకి ఎంత పెద్ద వస్తువైనా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. వెండి కంచాలు అవన్నీ కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత షైనింగ్ వచ్చిందో. వీటిని కడిగేసుకుని క్లాత్తో తుడిచేసుకుని మనం వాడుకోవడమేనండి. వెండి వస్తువులను ఎప్పుడు మన పని అయిపోయిన తర్వాత పొడిగా ఆరిపోయిన తర్వాత, కడిగి ఆరిపోయిన తర్వాత ఏదైనా ఒక పాలిథిన్ కవర్లో పెట్టుకుంటే ఎక్కువ కాలం నల్లబడకుండా ఉంటాయి అన్నమాట. ఇంకా కొన్ని డిజైన్ ఉన్న వస్తువులు ఉంటాయి కదా, ఏమైనా చిన్న చిన్న కప్పులు లాంటివి లేదంటే కుందులు, వీటిని కొంచెం నేను ఇక్కడ స్క్రబ్బర్ తీసుకుని దాని మీద కోల్గేట్ పేస్ట్ వేస్తున్నాను. కొంచెం తడిగా చేసుకుని మనం గట్టిగా రబ్ చేసి క్లీన్ చేస్తే తొందరగా వదిలిపోతాయండి, ఎక్కువ టైం పట్టదు. కెమికల్స్ వల్ల ఏంటంటే మన వెండి ప్యూరిటీ ఏమైనా తగ్గుతుందేమో అని మనకు కొంచెం భయం ఉంటుంది. లేదంటే వాటిని యూజ్ చేయడం వల్ల మన స్కిన్, మన చేతులు కూడా పాడైపోతాయనే భయం ఉంటుంది. బట్ వీటి వల్ల ఎటువంటి భయము లేదండి, ఈజీగా హ్యాపీగా క్లీన్ చేసుకోవచ్చు. ఈ కుందులకి జస్ట్ ఈ కార్నర్స్లో ఇలా గట్టిగా తుడిచేసి మనం ఒక 2 టైమ్స్ మంచినీళ్ళతో కడిగేసాం అనుకోండి, చాలా తెల్లగా మెరుస్తూ వస్తాయండి కొత్త వాటిలాగా. చూస్తున్నారు కదా, అంతే.
చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయి ఇవన్నీ. ఇక ట్రెడిషనల్ మెథడ్ అండి ఇది. కుంకుడుకాయలు కొంచెం తీసుకుని దాంట్లో కొంచెం నీళ్లు పోసి మనం ఏ వస్తువులు క్లీన్ చేయాలనుకుంటున్నాం, నేను ఇక్కడ పట్టీలు వేస్తున్నాను, బట్ మీరు ఏ వస్తువులైనా వెండి విగ్రహాలు కానీ ప్లేట్లు ఏవైనా కూడా మనం ఇలా క్లీన్ చేసుకోవచ్చు. స్టవ్ మీద పెట్టి బాగా మరిగించామనుకోండి, దానిలో ఉన్న మురికంతా వదిలేస్తుంది అనమాట. చూడండి, ఇంతే. కొంచెం చల్లారిన తర్వాత ఆ వస్తువులు తీసి మనం కొంచెం చేత్తో ఆ కుంకుడు పిప్పితోటి జస్ట్ ఇలా రబ్ చేసేసి కడిగేస్తే మంచినీళ్ళతోటి కొత్త వాటిలా మెరుస్తాయి. అసలు దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేదండి, అంత ఈజీగా అయిపోతుంది. ఈవెన్ బంగారం వస్తువులను కూడా ఈ కుంకుడు రసంతో మనం క్లీన్ చేసుకోవచ్చండి. ఇదివరకు అయితే పెద్దవాళ్ళు ఇలాగే చేసేవారు పూర్వకాలంలో. సో మీకు కూడా ఈ మెథడ్స్ నచ్చాయనుకుంటున్నాను. మీకు నచ్చిన మెథడ్ ఏది ఉంటే అది ఫాలో అవ్వండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. అలాగే కొత్త వారు ఎవరైనా ఈ వీడియో చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేస్తే నా కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. అలాగే మీరు కూడా మీ నియర్ అండ్ డియర్కి షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి, సపోర్ట్ చేయండి. Thank you friends.